నమస్తే అండి. ఈరోజు మంగళవారం కదా, చక్కగా సుబ్రహ్మణ్యం స్వామికి పాలు పోసి నమస్కారం చేసుకుని సుబ్రహ్మణ్యం స్వామికి ఇంట్లో వీలైనన్ని సార్లు చక్కగా మంగళవారం పూట కసిని పాలు పోసుకుని దండం పెట్టుకుంటే గ్రహ దోషాలు ఏవి మనకు లేకుండా చూస్తారండి. అలాగే వివాహ సమస్యలు కూడా తలెత్తకుండా చూస్తారు స్వామివారు. మనం ఇంట్లోకి తెచ్చుకుని వాడుకోవడానికి ముందు కొంచెం పాలు తీసి స్వామివారికి వేస్తే చాలు. అలాగే మంగళవారం నాడు హనుమంతునికి చక్కగా ఒక దీపము, ఒక ధూపము, ఓ నమస్కారము చేసుకొని హనుమయ్యకు కూడా నమస్కారం చేసుకుంటే మనకి చక్కగా మనశ్శాంతి, బుద్ధి బలాన్ని ఇస్తారండి. హనుమాన్ ధైర్యానికి చిహ్నం. అంతేకాదు, హనుమంతుని పూజించిన వారికి ఎవరికి కూడా సాకిని, డాకిని, విసూచి, పిశాచులు ఇటువంటి ఏవి తగలకుండా ఉంటాయండి. అలాగే నరదిష్టి కూడా ఉండదు. అలా సుబ్రహ్మణ్యం స్వామికి చక్కగా ఓం శం శరవణాయనం భవ, ఓం శం శరవణాయనం భవ, ఓం శం శరవణాయనం భవ అంటూ కసిన్ని పాలు స్వామివారికి చక్కగా పోసి చక్కగా పాలాభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి కొంచెం నీళ్ళని గంగాజలాన్ని కూడా స్వామివారి మీద పోసి చక్కగా ప్రతి మంగళవారం ఇలా చేసుకుంటే సుబ్రహ్మణ్యం స్వామికి చాలా అంటే చాలా మంచిదండి. ఆ ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరికీ గ్రహదోషాలు ఉండవు. అలాగే ఒక పుష్పాన్ని పెట్టి గంధము కుంకుమతో స్వామిని బాగా అలంకరించి ఇంకా మన హనుమంతుడికి, చక్కటి హనుమంతుడికి కుంకుమ కాదండి, ఎప్పుడూ హనుమంతుడికి పూజ చేసిన సింధూరాన్ని అలంకరించాలి. స్వామివారి పాదాలకైనా, తలకైనా, నుదుటి దగ్గర బొట్టైనా, నాభి దగ్గర బొట్టైనా స్వామివారికి సింధూరంతో అలంకరించి సింధూరం కలర్ పుష్పాలను వాడితే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారికి చాలా ఇష్టమైన కలరు సింధూరం కాబట్టి చక్కటి సింధూరంతో కలిగిన పుష్పాలని ఏవైనా పుష్పమాలైనా పెట్టాలి. అలానే చక్కగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తమలపాకులను కూడా సమర్పించాలి. 4 తమలపాకులు సమర్పించి స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి తండ్రి స్వీకరించు అని చెప్పాలి. అలా చెప్తే స్వామివారు చాలా ఆనందభరితులయ్యి మనకి చక్కగా మనోధైర్యాన్ని, మనశ్శాంతిని, గుండె నిబ్బరాన్ని కలిగిస్తారు. అంతేకాకుండా ఎటువంటి దోషాలు లేకుండా చక్కగా చూస్తారు. ఇంకేముందండి, పూజ అంతా పూర్తయిన తర్వాత అష్టోత్తరాలన్నీ అయినాక స్వామివారికి చక్కటి మంగళహారతి స్వామిని తలుచుకుంటూ స్వామివారికి చక్కగా సుబ్రహ్మణ్యం స్వామికి, ఆ హనుమంతునికి చక్కని మంగళహారతి. ఆ మంగళహారతి మీకు చెప్పాను కదండి, మనం పచ్చకర్పూరంతో ఇస్తే ఇంటికి చాలా మంచిది. ఎందుకంటే ప్రతి దేవుడికి కర్పూరం ఇచ్చినప్పుడు మనం చక్కగా పచ్చ కర్పూరం ఓన్లీ వెంకటేశ్వర స్వామికే కాకుండా మిగిలిన దేవుళ్ళకి కూడా పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే చక్కగా వాళ్ళు తృప్తి చెందుతారండి. చాలా ఇష్టమైనది వాళ్ళకి. అందుకని ఆ హనుమానుకు కూడా చక్కటి పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చి స్వామివారికి ఒక మంగళ గీతాన్ని పాడుకుంటూ దీప ధూప పసుపు కుంక నైవేద్యాలను సమర్పిస్తున్నాము. స్వామి, నాకు నా కుటుంబాన్ని నా బిడ్డల్ని చల్లగా చూడు తండ్రి హనుమయ్య అంటూ హనుమయ్యకు ఒక నమస్కారం చేసిన తర్వాత సుబ్రహ్మణ్యం స్వామికి గ్రహదోషాలు లేకుండా చూడు తండ్రి అని ఇంకొకసారి సుబ్రహ్మణ్యం స్వామికి పాలు, పండ్లు, చక్కటి నైవేద్యాలు సుబ్రహ్మణ్యం స్వామికి సమర్పించి నమస్తే.